ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాతరం శరణం శరణం ప్రపద్యే. అందరికీ ఆ జగదంబ యొక్క ఆశీర్వాదం సర్వకాల సర్వావస్థల యందు మీపై ప్రసరించాలని ఆ తల్లిని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈ నెల ఇరవై ఐదవ తారీఖు రోజు సోమవారం హోలీ పౌర్ణమి ఉన్నది. హోలీ పౌర్ణమి కాక ఆ రోజు chandragrahanam కూడా ఉన్నది. చాలా విశేషమైనటువంటి chandragrahanam. ఈ గ్రహణం గురించి చాలా మంది తెలియపరచమని కోరుకుంటున్నారు. నాకు ఇష్టం లేదు ఇవాళ చెప్పడం. నేను ఇది వరకు చాలా గ్రహణాల గురించి చెప్పాను. ఏమవుతుందంటే వీటి గురించి చెప్పిన తర్వాత ప్రతి ఒక్కరికి వీటి మీద ఆ, చాలా విశ్వాసము, నమ్మకము, ఆశ అనేది పెరిగిపోతూ ఉన్నది. పెరగడం వలన వాళ్ళు ఏదో చేస్తున్నారు, వాళ్ళకు తోచింది చేతనైనంతగా చేస్తున్నారు. చేసిన తర్వాత మళ్ళీ ఉల్టా వాళ్ళు ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు, స్వామి మీరు చెప్పినట్టు గ్రహణం రోజు మేము అన్ని చేసుకున్నాము, మాకు ఇంకా ఏం జరగలేదు అని కొంతమంది ఇది వరకు చెప్పిన గ్రహణాల గురించి కొన్ని ఆర్గ్యుమెంట్లు చేశారనమాట. అందుకే నేను ఏం చెప్పకూడదని అనుకుంటున్నాను. కాకపోతే శ్రీపీఠానికి అనుసంధానంగా ఉండేటటువంటి భక్తులు కొంతమంది ఫోన్ చేసి ఆ గ్రహణం గురించి వివరించండి, యూట్యూబ్లలో చాలా మంది చాలా రకాలుగా చెబుతూ ఉన్నారు, ఆ గ్రహణం ఇలా చేయండి, అలా చేయండి, ఈ జపాలు చేయండి, తపాలు చేయండి అని చెబుతూ ఉన్నారు, మేమేం చేసుకోవాలి చెప్పండి గురూజీ అని అడుగుతున్నారు. చూడండి, ఏ గ్రహణమైనా సరే గ్రహణానికి ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశం గ్రహణం ఎందుకు వస్తుంది, గ్రహణం ఎందుకు రాబడుతుందన్న దానికి లోపల చాలా అంతరార్థం ఉంది. అది భగవంతుని యొక్క చిద్విలాసము, ప్రకృతికి, ఖగోళమునకు, మనకు, సమస్త జీవరాశులకు సంబంధించినటువంటి ఒక సందిగ్ధమైనటువంటి సంకెళ్ళు. అది భగవంతుడు కాలక్రమణాన్ని, కాలం యొక్క గతులను, సమయాన్ని అనుసరించి, నిర్దేశతత్వాన్ని అనుసరించి భగవంతుడు గ్రహణాలకు ఆదేశం ఇచ్చాడు. గ్రహణాలు రావడం వెనకాల, గ్రహణాలు పట్టడం వెనకాల ఎంతో అంతరార్థం ఉన్నది. అది ఖగోళానికి సంబంధించినటువంటి ఒక వైజ్ఞానికమైన దృక్పథం, ఆ మన ప్రకృతికి, అలాగే ప్రకృతిలో ఉండేటటువంటి మన జీవరాశులకు సంబంధించినటువంటి ఒక అమోఘమైన అతీతమైనటువంటి దృశ్యం. దాని గురించి మన అవస్థలకు, మన కష్టాలకు, మన ఇబ్బందులకు, మన యొక్క సమస్యలకు, గ్రహణాలకు ఏ సంబంధము లేదు. గ్రహణాన్ని వాడుకోవాలి, వాడబడాలి అంటే మానవుని యొక్క పరివర్తనానికి, మానవుని యొక్క అత్యున్నతమైనటువంటి దైవీ సంపత్తి కోసము, మానవుని యొక్క దార్శనికతకు సంబంధించినటువంటి మూలాన్ని, అలాగే మానవుడు ఆధ్యాత్మికంగా ఉన్నతిని సాధించడానికి, పట్టుని సాధించడానికి ఒక సోపాయమైనటువంటి మార్గం. కానీ చాలామంది ఈ గ్రహణాన్ని ఈ విధంగా చేస్తే ఈ లాభాలు ఉంటాయి, ఈ విధంగా చేస్తే ఈ లాభాలు ఉంటాయి, ఈ విధంగా చేయడం వల్ల వీళ్ళకు మంచిది, వీళ్ళకు రాజయోగం, ఈ రాశి వాళ్ళకు, ఈ నక్షత్రం వాళ్ళకు అని చెప్పడం వలన జనాల లోపల ఆశలు పెరిగిపోయాయి.
ఆ ఆశలు అనే వలయం లోపలనే ప్రతి ఒక్కదాన్ని చూడడం వలన ఈ ఆశలు తీరక, ఈ కష్టాలు నెరవేరక, వీటి మీద ఉండేటువంటి వాల్యూస్ అన్ని కూడా పోయాయి. చూడండి, గ్రహణాలను వాస్తవంగా వాడబడాలంటే మంత్రానుష్ఠాన చంద్రికలో విరాజిల్లే వాళ్ళకి ఇది చాలా ఉత్తమమైనటువంటి సమయం. అనుష్ఠాన క్రమంలో ఉండే వాళ్ళకి ఇది మంచి సమయం. ఉపాసనాది క్రమణంలో ఉండే వాళ్లకు మంచి సమయం. అలాగే కొంతమంది యతి ధర్మంలో ఉండే వాళ్లకు, మంత్రవేత్తలకు, తంత్రజ్ఞులకు, ఇంకొంతమంది ఆ గుప్త సాధనలు చేసే వాళ్ళకి ఇటువంటి గ్రహణాలు బాగా ఉపయోగపడతాయి. మీలాంటి సామాన్యులకి ఈ గ్రహణాలతో ఏ సంబంధము లేదు. దయచేసి వీటి మీద ఫోకస్ చేయడం మీరు మొదట మానుకోండి. నేను అమ్మవారి యొక్క ఆదేశానుసారంగా వేడుకుంటున్నాను. వీటి మీద మీరు నమ్మకాలు పెట్టుకొని వీటి ద్వారా ఏదో లాభం పొందాలి, లబ్ధి పొందాలని మాత్రం అనుకోకండి దయచేసి. ఆ అదేంటి గురూజీ, చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు కూడా చెబుతూ ఉన్నారు కదా, గ్రహణం రోజు ఈ జపాలు చేయాలి, ఈ హోమాలు చేయాలి, ఈ మంత్ర సాధన చేయాలి, ఇది చేస్తే ఇది సిద్ధిస్తుంది, ఇది అవుతుందని చెప్తారు కదంటే అపవచ్చండి. ఎందుకు కాదు చెప్పండి? మనిషి తలుసుకుంటే ఈ జగతిలో సాధ్యం కానిదంటూ ఏదీ లేదు. మానవుడే ఈ రంగురంగుల ప్రపంచమునకు నాంది కావలసి వచ్చినటువంటి ఆ ప్రక్రియను అనుసరించే భగవంతుడు మనల్ని పుట్టించాడు. మనకు అనుకూలంగా ఈ ప్రకృతిని ఏర్పాటు చేశాడు. ఈ ప్రకృతికి అనుగుణంగా ఖగోళం ఉన్నది, మన విశ్వం ఉన్నది. ఆ విశ్వం లోపల ఈ ఈ నక్షత్రాలు, ఈ రాశులు, ఈ గ్రహాలన్నీ కూడా ఉన్నాయి. వాటి కక్షలో అవి నియంతృత్వ భావన లోపల ఉండి, వాటి ధర్మం లోపల అవి భ్రమిస్తూ, వాటి ధర్మాన్ని అనుసరించి వాటి యొక్క కేంద్రకంగా మన జీవ భ్రమణ సిద్ధాంతాన్ని నడిపించడానికి భగవంతుడు అన్నిటిని గుజిగూర్చాడు. ప్రతి ఒక్కదాని ఒక సాంకేతిక భావంతో కలిపి అవి నడుస్తున్నటువంటి గతి యొక్క చక్రాన్ని అనుసరించి మన యొక్క జీవన చక్రం నడుస్తూ ఉన్నది భూలోకంలో అన్నప్పుడు వాటి ప్రతికూలకంగా సానుకూలకంగా కొన్ని కొన్ని ఇబ్బందులు రావచ్చు, కొన్ని ఆటంకాలు సంభవించవచ్చు, కొన్ని ప్రాకృతికమైన వైపరీత్యాలు సంభవించవచ్చు. మానవుడు దైనందిన జీవితంలో ప్రకృతిని ఆసరగా చేసుకొని ప్రకృతిని యొక్క అనుసరణీయంతో జీవిస్తున్నాడు కాబట్టి మనిషి వేరు ప్రకృతి వేరు కాదు. ప్రకృతిలో అంతర్భాగమే మానవుడు, సమస్త జీవరాశులన్నీ కూడా. ఈ ఓషధులు, నదులు, ఈ సముద్రాలు, పర్వతాలు, ఈ అడవులు, అరణ్యాలు, సమస్త జీవజాతి అంతయు కూడా మానవులంతయు అన్ని కలిపే ప్రకృతి. ప్రకృతియే సమస్తము, సమస్తమే ప్రకృతి. కానీ ఇప్పుడు ఏమైందంటే ఈ గ్రహణాలను మనిషి ప్రత్యేకమైన కోణంలో ఆలోచిస్తూ ఈ గ్రహణం వేరు నేను వేరు అనే భావనతో ఉన్నాడు. చూడండి, ఉదయించే సూర్యకిరణాలు సమస్త ప్రపంచానికి సమానం ఎలా ప్రసరిస్తున్నాయో గ్రహణం యొక్క ఛాయలు కూడా సర్వజీవరాశుల మీద ఉంటాయి. ప్రకృతిని అంతయు అనుసరణీయం, ప్రకృతి అంత మీద కూడా గ్రహణం యొక్క ప్రభావం ఉంటుంది, ఒక్క మన మీదనే ఉండదు.
కేవలం ఆ గ్రహణ ఛాయలు, గ్రహణం యొక్క ఉనికి, గ్రహణం యొక్క కేంద్రకంగా వచ్చేటటువంటి గ్రహణం నుంచి వచ్చేటటువంటి ఆ ఎనర్జీస్ మన మీదే మాత్రం ప్రసరించవు, సర్వజీవరు సమస్త జీవరాశుల మీద అంతయు కూడా ప్రసరిస్తాయి. మనము మాత్రం ఎందుకు మంత్రాలు, తంత్రాలు, పూజలు, జపతపాలు చేసుకోవాలి? మిగతా జీవరాశులకు ఇబ్బందులు రావా? ఈ గ్రహణాన్ని ఇలా చేసుకోకపోతే ఇది జరగవచ్చు, గర్భిణీ స్త్రీలకు ఇది జరగవచ్చు, పసిపిల్లలకి ఇది జరగవచ్చు, ఇంకొకరికి ఇది జరగవచ్చు, అది జరగవచ్చు అని మన పండితులు చెబుతూ ఉన్నారు కదా. కేవలం ఆ గ్రహణ ఛాయలు మన మీదనే ప్రసరిస్తున్నాయా? సర్వజీవరాశుల మీద కూడా ప్రసరిస్తున్నాయి కదా. వాటికి కూడా ఏమైనా ఇబ్బందులు వస్తున్నాయి అంటే ఏవి రావు. ఎందుకంటే వాటి గురించి, గ్రహణం గురించి అవి పట్టించుకోవు. ప్రాకృతికంగా ప్రాకృతికంగా ఖగోళంలో అదొక వింత, అదొక అద్భుతం. ఆ గ్రహణాన్ని మన ధర్మశాస్త్రాల్లో, మంత్రశాస్త్రాల్లో ఎంతో అద్భుతంగా వర్ణించారు ఋషులు. ఇక్కడ ఋషుల యొక్క గొప్పతనాన్ని, ఋషుల ఋషుల యొక్క ప్రజ్ఞా పాటవాలను, ఋషుల యొక్క దార్శనికతను మనం గణనీయంగా చాలా గొప్పగా చెప్పుకోవాలి. చూడండి, ప్రపంచంలో ఉండేటటువంటి అనేక అనేక సాంప్రదాయాలకు, మతాలకు, అనేక అనేక ధర్మాలకు ఏ విధమైన ప్రమాణాలు లేవు. మన సనాతన ధర్మానికి ఎన్నో ప్రమాణాలు ఉన్నాయి. అందులో ఒక ముఖ్యమైన భూమిక, మెయిన్ ప్రమాణం ఏంటంటే ఈ గ్రహణాలే. చూడండి, ఇరవై ఐదవ తారీఖు రోజు హోలీ పౌర్ణమి రోజు చంద్రగ్రహణం ఫలానా సమయానికి పట్టి ఫలానా సమయానికి విడుచును, ఫలానా దేశంలో కనిపిస్తుంది, ఫలానా భూభాగంలో కనిపిస్తుంది, ఆ గ్రహణం యొక్క సమయం ఇంత ఉందని చెప్పేసి మనకు పంచాంగంలో ఇప్పుడే చాలా క్లియర్గా క్లుప్తంగా రచించి ఉన్నారు. ఈ పంచాంగంలో ఈ గ్రహణం గురించి ఇప్పుడు చెప్పి ఉన్నారా అంటే ఇప్పుడు చెప్పలేదండి. కొన్ని లక్షల సంవత్సరాల క్రితమే ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఈ మార్చి నెలల్లో ఈ ఇరవై ఐదవ తారీఖు రోజు హోలీ పౌర్ణమి రోజు ఈ సమయానికి చంద్రగ్రహణం ఉండును అని ఎప్పుడో లక్షల సంవత్సరాల క్రితం రాశారు. మన ఋషులు నిర్దేశించినటువంటి సమయానికి అక్కడ గ్రహణం పడుతుంది. ఇది కదా మన సనాతన ధర్మం యొక్క గొప్పతనము, మన ఋషుల యొక్క దార్శనికత, ద్రష్టత్వం, తపస్సు, వాళ్ళ యొక్క మంత్రబలము, వాళ్ళ యోగ సిద్ధి. అలా మనం ఆలోచించాలి, అలా బ్రతకాలి తప్పిస్తే వాళ్ళు ప్రతిపాదించినటువంటి గ్రహణం యొక్క మూలాలు వేరండి. ఏంటి స్వామి ఆ మూలాలనే అనుమానం మీకు రావచ్చు. చూడండి, గ్రహణం అంటే ఈ భూగోళానికి గ్రహాల నుంచి వచ్చేటటువంటి ఎనర్జీస్ని ఒక ఒక విధమైనటువంటి సమయం లోపల ఆ ఎనర్జీస్ని నెగిటివిటీగా గ్రహించబడుతుంది. భూమండలానికి, మన ఈ భూప్రపంచానికి, భూమికి ఖగోళం నుంచి విశ్వాంతరాల నుంచి వచ్చేటటువంటి పాజిటివ్ ఎనర్జీని నెగిటివ్ ఎనర్జీ కింద కన్వర్ట్ చేసి పాజిటివిటీని గ్రహించేటటువంటి సమయం ఒకటి ఆసన్నం అవుతుంది. దానినే గ్రహణం అంటారు. పరిపూర్ణమైనటువంటి దివ్య చైతన్య శక్తిని గ్రహించబడుతున్నాయి కాబట్టి, గ్రహించబడుతుంది కాబట్టి గ్రహణము అని సంబోధించారు.
అట్టి సమయంలో మనల్ని మనల్ని సృజనాత్మకమైన ప్రేరణతో నింపుకొనుటకు, మనలో ఉండేటటువంటి దైవ కళలను ప్రేరేపింపజేసుటకు, ప్రకృతిని రంజింపజేసి ప్రకృతిలో కూడా దైవ కళలు నింపుటకు, ప్రకృతికి కొంత సపోర్టబుల్గా మనం ఏదో చేయాలని చెప్పేసి జపమో తపమో హోమమో హవనమో ఏదో స్తోత్ర పారాయణలు, భగవంతుని సంకీర్తనలు, నామజపములు, అష్టకములు, శ్లోకాలు పఠించమని చెప్పారు. కొన్ని చేయకూడని పనులు కూడా చేయవద్దు, చేయవలసిన పనులు మాత్రమే చేయండి, ఈ స్థితిలో ఉండండి, ఈ పద్ధతిగా ఉండండి, కొన్ని జరగకూడని అనూహ్యమైన సంఘటనలు జరగవచ్చు అని చెప్పేసి ఒక క్రమబద్ధీకరణమైనటువంటి కోణంలో మనకు ఋషులు చెప్పారు. కానీ దీని సోకాళ్ళు మేధావులు ఏదో అయిపోతుంది, ఏదో జరిగిపోతుంది అని చెప్పేసి భయపెట్టి గ్రహణం రోజు ఈ బలి చేస్తే మంచిది, ఆ బలి చేస్తే మంచిది, కొన్ని క్రూరమైన పాశవికమైనటువంటి పూజల గురించి కూడా చెప్పడం వలన ఏమీ తెలియని అమాయకులు ఇది సత్యమేనేమో, మాకేవో అతీత శక్తులు వస్తాయేమో, మా లోపల సూపర్ న్యాచురల్ పవర్స్ వస్తాయేమో, ఈ గ్రహణాన్ని ఇలా వాడుకుంటే మాలో దైవత్వం విద్వత్వం వస్తుందేమో అని చెప్పేసి ఆశపడి ఏవేవో చేస్తూ ఉన్నారు. ఇదంతా పిచ్చి, మీకు పుణ్యమేమో కానీ పాపం మాత్రం తప్పకుండా వస్తుంది, బాగా గుర్తుంచుకోండి. గ్రహణాన్ని మీరు వాడబడాలంటే మీ పూజా మందిరం లోపల దీపం వెలిగించుకొని ధూపం వేసి భగవంతుని సమ్ముఖంగా కూర్చొని ఏదో నారాయణ నమశివాయ శ్రీమాత్రే నమః జగన్మాత జగదంబ పరాశక్తి పాహి పాహి మహాదేవి మహాదే మహాశక్తి అని ఏదో ఒక నామాన్ని జపం చేయండి. లేదా మీ మీకు ఎవరైనా గురువులు ఉంటే ఆ గురువుల చేత మీరు స్వీకరించబడ్డ మంత్రాలుంటే ఆ మంత్రం చేత చక్కగా హోమం ఒకటి ఏర్పాటు చేసుకొని ఆ గ్రహణం పట్టే సమయం నుంచి పట్టు స్నానం ఆచరించి గ్రహణం గ్రసించిన తర్వాత గ్రహణం విడిచే వరకు ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు ఆ మంత్రం చేత ఆహుతులు ఇవ్వండి. చివరిగా గ్రహణం యొక్క విడుపు స్నానం చేసి తర్పణాలు వదిలి తర్పణము మార్జనము చేసుకొని భగవంతునికి కైమోడుపు గావించుకొని మీరు భోజనాదులు చేసుకోండి. అంతేగాని గ్రహణం రోజు మంత్రజపాలు చేయడం వల్ల, సాధనం చేయడం చేయడం వల్ల, అనుష్ఠానం చేయడం వల్ల, హోమాలు చేయడం వల్ల, హోమములు చేయడం వల్ల ఏదో అద్భుతం జరిగిపోతుందని భ్రమలో మాత్రం ఉండకండి. దయచేసి నేను చెప్తున్నాను. ఏదో ఒకటే చేస్తే అద్భుతాలు వస్తాయనుకోవడం అవివేకం అండి. చూడండి, ఒక సాధనలో మీరు సఫలం సాధించాలనుకుంటే, ఒక మంత్రం మీద మీరు పట్టు సాధించాలనుకుంటే, ఒక మంత్ర సామ్రాజ్యాన్ని మీ కబంధ హస్తాల్లో పెట్టుకొని మీరు ఏదో సాధించాలనుకుంటే ఎన్నో సంవత్సరాల ఎన్నో రోజుల జీవిత ప్రయాణం ద్వారా అవి సిద్ధిస్తాయి తప్పిస్తే ఏదో ఒకటి చేయడం వల్ల రావ రావడం అనేది అవివేకం. అలా వచ్చేటట్టు ఉంటే పురాణాల్లో వేల సంవత్సరాలు ఎందుకు తపస్సు చేస్తారు? లక్షల సంవత్సరాలు ఎందుకు యోగ సమాధిలో ఉంటారు? ఎందరో యజ్ఞ యాగాది క్రతువులు లెక్కకు మించిన జపాలు, లెక్కకు మించిన తపాలు ఎందుకు చేస్తారు చెప్పండి?
ఈ గ్రహణం రోజట ఏదో ఒకటి బలి ఇస్తే ఆ బలి సమర్పణ చేసినటువంటి శక్తితోటి మనకు అతీత శక్తులు వస్తాయని ఎవరో చెప్పారంట. నాకు ఫోన్ చేశాడు ఒక ఆయన. చూడండి, మన్వంతరాల వరకు మీరు పాపభాజనులై పాపజీవులై పుట్టుట తథ్యము. ఇటువంటి అసాంఘికమైనటువంటి అనాచారమైనటువంటి కార్యక్రమాలు చేయకండి, ఇటువంటి పూజలను ఆచరించకండి, మీకు దండం పెడతాను నేను. సనాతన ధర్మాన్ని ఇప్పటికే భ్రష్టు పట్టించింది చాలు. ఎందుకు ఈ ఈ ధర్మాన్ని హేయంగా చూసి ధర్మం అంటేనే ఇష్టం లేకుండా ఈ ధర్మాన్ని వదిలి పరమతాలకు వెళుతున్నారంటే ఇటువంటివి అర్థం కాని ఆచారాలని చెప్పి, అర్థం కాని భాషలని చెప్పి, అర్థం కాని ఉపచారాలని చెప్పి, అర్థం కాని ఉపాసనలని బోధించి, అర్థం కాని అనుష్ఠానములని చెబుతా ఉంటే వీళ్ళకి ఏం అర్థం కాక ఇదేదో పిచ్చి పిచ్చిగా ఉందని చెప్పేసి ఈజీగా ఉన్న మార్గంలోనే అందరూ ప్రయాణిస్తారు కదా. దయచేసి ఇప్పుడు వచ్చే హోలీ పౌర్ణమి రోజు ఇరవై ఐదవ తారీఖు హోలీ పౌర్ణమి రోజు చంద్రగ్రహణం ఉన్న సమయం ఉన్నదన్నమాట వాస్తవమే. ఆ గ్రహణం రోజు చక్కగా మీ ఇంట్లో పూజలు చేసుకొని ధూపదీప నైవేద్యాలు ధూపదీపాదులు వెలిగించుకొని భగవంతునికి దండం పెట్టుకొని మీ పాటికి మీరు ఏదో రామాయణమో మహాభారతమో భగవద్గీతను అమ్మవారి శ్లోకాలో లాలి లలితా సహస్రనామము విష్ణు సహస్రనామము ఏదో పఠించుకుంటూ భజించుకుంటూ ఉండండి. గ్రహణం విడిచిన తర్వాత విడుపు స్నానం చేసి చక్కగా ఏదైనా వండుకొని తిని మీ జీవితాలు మీరు గడుపుకోండి. అంతేగాని ఏదో అనుష్ఠానం చేయాలి, మంత్ర ధ్యానం చేయాలి, ఈ ధ్యానం చేయాలి, ఆ ధ్యానం చేయాలని మాత్రం అనుకోకండి. స్వామీజీ, ఇది వరకు వెళ్ళిన గ్రహణాలకు మన పీఠానికి వచ్చి మీరు ఈ జపం చేసుకోండి, ఈ అనుష్ఠానం చేసుకోండి, ఈ తపం చేసుకోండి, మీకు మంచి జరుగుతుంది, మంత్రసిద్ధి కలుగుతుందని మీరు చెప్పారు కదా స్వామీజీ అంటే, చెప్పాను. మీలాంటి సద్భక్తులు కొంతమంది కోరడం ద్వారా ఇంకేదో ఇంకేదో మీరు ఆశిస్తున్నారు కాబట్టి సరే చెప్దామని ఏదో చెప్పాను అప్పుడు. ఇప్పుడు కూడా చెప్పడానికి నాకు ఇష్టం లేదు. కాకపోతే అమ్మవారి ఆ భక్తుల యొక్క కోరిక, స్వామీజీ మీరు చెప్పండి, మీరు చెప్పండి, మీరు చెప్పండి అని మొన్నటి నుంచి ఫోన్ చేస్తున్నారు. అసలు కంటిన్యూస్గా ఫోన్ చేస్తున్నారు. ఇంకా ఏం చేద్దాం, సరే చెప్దామని చెప్తున్నాను. ఆ రోజు ఇరవై ఐదవ తారీఖు రోజు పౌర్ణమి నాడు మీకు వీలైతే మీ ఇంట్లలోనే మీరు మీకు ఉన్నటువంటి మంత్రాలతో మీకున్నటువంటి విధి విధానాలను అనుసరించి గురూపదేశాన్ని అనుసరించి జపతపాదులు చేసుకోండి. భగవంతునికి ఒకటే కోరండి, హే పరమేశ్వర, హే పరంధామ, హే పరాత్పర, నీ కృపను మాకు ప్రసాదించు తండ్రి, నీ అనుగ్రహాన్ని మాకు ఇవ్వు తండ్రి, నీ చల్లని చూపును, నీ అమృత వర్షాన్ని మాపై కురిపించు తండ్రి అని మొక్కండి. చేసుకోండి. మీకు ఇంకా నమ్మకం ఉండి, విశ్వాసం ఉండి, భక్తి ఉండి భగవంతుడు ఏమి చేసినను స్వీకరిస్తాడు, మమ్మల్ని అనుగ్రహిస్తాడని ఒక పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసం ఉంటే శ్రీపీఠానికి కూడా రండి.
మీకు ఉండేటటువంటి మంత్రాలను, మీకు మీ గురువులు ఇచ్చినటువంటి అనుష్ఠాన పద్ధతులను, మంత్ర జపాలను ఇక్కడ శ్రీపీఠంలో కూడా చేసుకోవచ్చు. కానీ చేసుకున్న తర్వాత స్వామి మీరు రమ్మన్నారు, మేము చేసుకున్నాము, మాకేం కాలేదని మాత్రం అడగండి. చూడండి, ఏ మంత్రమైనా సరే ఒక విత్తనంతో సమానం. అందుకే బీజ మంత్రాలు అన్నారు. బీజం అంటే విత్తనం. ఆ మంత్రం చెవిలో పడ చెవిలో పడ్డ తర్వాత ఒక అంకురం మన హృదయ సీమమునందు ప్రవేశించినట్టు, ఒక విత్తనం పడ్డట్టు. పడ్డ ఆ అంకురము, ఆ విత్తనము మన శరీరం అంతా ఆవరణమై ఒక మహావృక్షము కావలే. వృక్షమైన తర్వాత పుష్పించవలే. పుష్పించిన తర్వాత కాయలవుతాయి. కాయలు ఫలమైన తర్వాత ఫలము పక్వమై మళ్ళీ అందులోపల నుంచి బీజోత్పత్తి అయిన తర్వాత మంత్రసిద్ధి అవుతుంది. అంటే ఎన్నో ఆవరణాలు, ఎన్నో పద్ధతులు, ఎన్నెన్నో జరగాలి. ఏదో మంత్రం తీసుకొని ఓ లక్ష జపం చేశాము, ఒక రెండు లక్షల జపాలు చేశాము, ఒక కోటి జపం చేశాము, నాకు మంత్రసిద్ధి జరగలేదు, నాకు ఈ కోరిక నెరవేరలేదు, ఆ కోరిక నెరవేరలేదంటే ఇదెక్కడి న్యాయం అండి? మంత్రాలతో సామ్రాజ్యాలు నిలబడేటట్టుంటే అనాది నుంచి మంత్రాలతోనే మంత్రాల యూనివర్సిటీలే ఉండేవి కదా ప్రపంచంలో, మంత్రాల యూనివర్సిటీలే ఉండేవి కదా. మెడికల్ యూనివర్సిటీస్ ఎందుకు వచ్చాయి? అగ్రికల్చర్ యూనివర్సిటీస్ ఎందుకు వచ్చాయి? చూడండి, దేని విలువలు దాంతో ఉంటాయి. ఏది దేనితో పనిచేయాలో దాంతోనే పనిచేస్తుంది. మంత్రాలు పనిచేసేటటువంటి కోణములు వేరు. మంత్రములు ఎప్పుడు వాడాలి, దేనికి వాడాలి, మంత్రాలతో అయ్యేటటువంటి కార్యములు ఏంటి అనేవి ఆ సబ్జెక్టు వేరు, మీకు తెలియదు. మంత్రం ఇచ్చేవాడు మంత్రం యొక్క విలువ చెప్పి దాని యొక్క పద్ధతి, దాని యొక్క ప్రయోగము, దాని యొక్క సమాప్తి, శాంతి అన్నీ చెప్పి ఇవ్వాలి. మీకు ఏమి చెప్పరు. సంతలో గొడ్డు నమ్మినట్టు మంత్రాలు నమ్ముతారా? గొడ్డుని ఇంటికి తీసుకుపోయి మేపుగా అన్నట్టుగా తీసి పంపిస్తారు. మీకేమో తెలియదు, దాని యొక్క పద్ధతి తెలియదు, ప్రయోగం తెలియదు, శాంతి తెలియదు, సమాప్తి తెలియదు. ఇలా ఈ వాలయంలో కొట్టుమిట్టాడుతూ ఉన్నారే తప్పిస్తే మంత్రాలకు, యంత్రాలకు, తంత్రాలకు సంబంధించినటువంటి పరిపూర్ణమైన మూలాలు మీకు తెలియవు. ఇరవై ఐదవ తారీఖు రోజు వచ్చేటటువంటి గ్రహణం గురించి మీకు నేను ఒక్కటే చెప్తున్నాను. ఇది చంద్రగ్రహణము. ఈ చంద్రగ్రహణాన్ని మీరు వాడుకోవాలనుకుంటే భగవద్ ధ్యానంతో మీరు మీ యొక్క కుటుంబానికి మీకు ఒక యశస్సు ప్రసాదించమని భగవంతునికి ధ్యాన జప తపాదులు చేసి అడగండి. అంతేగాని ఇంకేది ఆశించకండి. అందరికీ ఆ జగదంబ యొక్క ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని మనసు పూర్తిగా కోరుకుంటున్నాను. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.